Daku Maharaj Nandamuri Balakrishna Sankranti hero అనిపించుకున్నాడు. తాజా సినిమాతో మరోసారి తన సత్తా చాటాడు. గతంలో చిరంజీవితో పోటీపడి సంక్రాంతి సినిమాల్లో సక్సెస్ కొట్టిన చరిత్ర బాలకృష్ణకుంది. అదే బాలయ్య ఇప్పుడు చిరంజీవి కొడుకుతో ఈ సంక్రాంతికి పోటీ పడ్డాడు. అప్పట్లో చిరంజీవి మీద పైచేయి సాధించిన బాలయ్యే ఈసారి చిరంజీవి కొడుకు రామ్ చరణ్ మీద కూడా పైచేయి సాధించినట్టుగా స్పష్టమవుతోంది. Ram Charan cinema Game Changer box office ద్వారా బోల్తా పడింది. కానీ బాలయ్య గ్రాండ్ హిట్ కొట్టేసినట్టుగా కనిపిస్తుంది. దాదాపుగా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఫస్ట్ రియాక్షన్స్తో పాటుగా పబ్లిక్ నుంచి, జనరల్ ఆడియన్స్ నుంచి కూడా పాజిటివ్ రెస్పాన్స్ రావడంతో ఈసారి సంక్రాంతి హిట్ డాకు మహారాజ్ అన్నట్టుగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ సినిమాలో ఫస్ట్ హాఫ్ చాలా ఆకట్టుకుంది. సెకండ్ హాఫ్ యావరేజ్గా ఉన్నప్పుడు కూడా ఫస్ట్ హాఫ్లో వచ్చినటువంటి హైప్తో సినిమా హిట్ దిశలో సాగుతోంది. దాంతోపాటుగా ఈ సినిమాలో తమన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మాత్రం అందరినీ అలరిస్తోంది. సినిమాలో హైలైట్గా బీజిఎంగానే చెప్తున్నారు. BGM అయితే రేంజ్లో ఉందన్నట్టుగా ప్రతి ఒక్కరి అభిప్రాయం. అదే సమయంలో urvashi rautela సాంగ్ కూడా చాలా ఆకట్టుకుంది. రిలీజ్కి ముందు సోషల్ మీడియాలో బాగా ట్రోల్కు గురైనటువంటి పాట సినిమాలో మాత్రం ఆడియన్స్ని బాగా మెప్పించింది. సహజంగా మాస్ ఆడియన్స్ని మెప్పించే బాలకృష్ణ సినిమాలు డాకు మహారాజ్తో మరోసారి అదే ఫార్ములాను అనుసరించినట్టుగా కనిపించింది. బాబీ డైరెక్షన్ ఎట్లా ఉన్నప్పుడు కూడా సినిమాలో Balayya performance, Thaman background music, Urvashi Rautela item సాంగే హైలైట్గా చెబుతున్నారు. మొత్తంగా సినిమా అయితే హిట్ కొట్టేసి సంక్రాంతి హీరోగా బాలయ్య నిలబడ్డాడు. ఇక వెంకటేష్ సినిమా సంక్రాంతికి వస్తున్నాం కూడా రాబోతుంది. అయితే అది పూర్తిగా ఫ్యామిలీ ఆడియన్స్ని, దాదాపుగా కామెడీ కోరుకునేటువంటి వాళ్ళని, ఎంటర్టైన్మెంట్ ఆశించేటువంటి వాళ్ళని టార్గెట్గా చేసుకున్నటువంటి సినిమా కాబట్టి ఇది మాత్రం పూర్తి మాస్ మసాలా మూవీగా మెప్పించిందనే చెప్పొచ్చు. వెంకటేష్ సినిమా ఎలా ఉన్నప్పటికీ బాలయ్య మాత్రం సంక్రాంతి హీరోగా నిలిచాడని చెప్పొచ్చు. ఈ సంక్రాంతి బాలయ్యదే అన్నట్టుగా అంతా భావిస్తున్నారు. దాంతో డాకు మహారాజ్ నిజంగానే మాస్ మహారాజ్గా ఈ సంక్రాంతి మహారాజ్గా నిలిచినట్టుగా మనం కూడా చెప్పొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.